Hi everyone, welcome to my YouTube channel. నేను మీ చరణ్. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ప్రజాస్వామ్యం, ప్రజల హక్కు, భారతదేశం ఎలక్షన్ విధానం. దాని గురించి ఒక కొంతమంది మన ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్, నా చుట్టుపక్కల వాళ్ళు కొంతమంది అడుగుతున్నారు, అన్న ఒకసారి దాని మీద ఒక వీడియో చేయండి అన్న అని చెప్పి. నేను కొద్దిగా గ్యాదర్ చేసి దాని గురించి ఒక వీడియో చేద్దామని ఇన్ డెప్త్గా ఒక్కసారి దాని గురించి ఒక విశ్లేషణ చేసుకుందాం. ప్రజాస్వామ్యం, డెమోక్రసీ, భారతదేశం మనందరికీ తెలుసు. భారతదేశం స్వాతంత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్. అక్కడి నుంచి మన బ్రిటిష్ రూల్ తర్వాత నుంచి మన అంబేద్కర్ రాసిన రాజ్యాంగం, మన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇప్పుడు నడుస్తుంది. భారతదేశ రాజ్యాంగం. Political leaders, bureaucrats, I A S, chief I I P S, ఇది విధి అంటే ఒక పొలిటికల్ లీడర్స్, ఒక గవర్నమెంట్ విధానం మీద గవర్నమెంట్, మన ప్రజాస్వామ్యం, మన సిస్టమ్ నడుస్తుంది. అంటే నేను చెప్పేది అన్ని ఓవరాల్ ఇండియా, ఏపీ, తెలంగాణ, అన్ని విధాల అన్ని స్టేట్స్ గురించి ఒకసారి ఒకసారి దీని గురించి ఒకసారి మాట్లాడమని చెప్పి మన సబ్స్క్రైబర్స్ అడిగారు. దాని గురించి ఒకసారి మాట్లాడతాం. ఒకసారి డెమోక్రసీలో మన ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వాలు అంటే మీకు చిన్న ఒక చిన్న డెప్త్, మన ప్రజలు అంటే మనం ఓటేస్తాం, పొలిటికల్ లీడర్స్ రూల్ చేస్తారు ఫైవ్ ఇయర్స్. ఆ తర్వాత మనకు నచ్చిన మళ్ళీ మనం ఎన్నికలు వస్తాయి, మళ్ళీ మనం ఓటేస్తాం, మళ్ళీ ప్రభుత్వం మారుతుంది, వ్యక్తులు మారుతారు, వాళ్ళ విధానాలు మారుతాయి. అంటే ఇక్కడ ప్రభుత్వం మారుతుంది, వ్యవస్థలు మారచ్చు, కానీ అందులో వ్యక్తులు మాత్రం ఒకసారి అసలు వాళ్ళు ఏంది, వాళ్ళు ఏం చేస్తున్నారు ఒకసారి విశ్లేషించుకుందాం. ఒకసారి పాస్ట్ మనం ఒకసారి హిస్టరీలోకి వెళ్దాం. ఒకసారి అంటే ఇన్ డెప్త్గా కొద్దిగా హిస్టరీలోకి వెళ్తే ఒకసారి చూద్దాం అసలు మన భారతదేశం, మన సంస్కృతి, విధి విధానాలు ఏంది, అసలు ఎలా మనం ఇక్కడ దాకా ఇప్పుడున్న ఈ ruling two thousand twenty five ఈ సంవత్సరం మనం ఒకసారి ఇప్పుడు ఉన్న సిస్టమ్ ఏంది, అంతకుముందు మనం అసలు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చామనేది మనకు తెలుసు. సహజంగా మన రాజుల పరిపాలన మనం మన హిస్టరీ చరిత్ర చరిత్రలోకి వెళ్దాం మనం ఒకసారి. చరిత్ర అంటే శాతవాహనాలు మనకు తెలుసు. అశోక్ అశోక్ చక్రవర్తి అశోక్ చక్రవర్తి వీళ్ళు మనల్ని అప్పటి నుంచి శాతవాహనాలు వాళ్ళ వాళ్ళ వంశం వాళ్ళ వంశంలో మనకు అంటే అప్పటి నుంచి రాజుల కాలం, తర్వాత వాళ్ళు రాజులు పరిపాలన ఈ దేశాన్ని విధి విధి దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం రెండుగా విభజించి వాళ్ళు కాశ్మీర్ అయితే ఏమి అంటే విధి విధి రాజులు పరిపాలనలో ప్రజలు ఒక రకంగా ఉండేవాళ్ళు. వాళ్ళు చేసింది వాళ్ళే, సామంతర రాజులు వాళ్ళే అనే విధానంతో పోతుంది సమాజం. నెక్స్ట్ మన వాళ్ళ తర్వాత మహమ్మదీలు దండయాత్ర భారతదేశం. మహమ్మదీలు దండయాత్ర మనందరికీ తెలుసు సహజంగానే. మహమ్మదీలు భారతదేశంలోకి వాళ్ళు వచ్చారు ఒకసారి. గోరీ మహమ్మద్ భారత్లోకి ఇస్లాం రాజ్య స్థాపకుడు పునాది వేయగా అతని ప్రతినిధి కుతుబుద్దీన్ ఇస్లాం రాజ్యాన్ని విస్తరణ చేశాడు. తర్వాత వీళ్ళు ఒక టర్ము, అదే రాజుల గారి తర్వాత వీళ్ళు మహమ్మదీలు, వీళ్ళు భారతదేశాన్ని ఒక ఒక టర్ము వీళ్ళు ఆక్యుపై చేసి వీళ్ళు కొన్ని కొన్ని ఏళ్ళు భారతదేశాన్ని ఏలారు. తర్వాత బ్రిటిషర్స్ మనందరూ తెలుసు. బ్రిటిష్ బ్రిటిషర్స్ మనల్ని బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించారు మనకు తెలుసు. రెండు వందలు దాదాపు టూ ఫిఫ్టీ రెండు వందలు రెండు వందల యాభై సంవత్సరాలు వాళ్ళు కూడా మనల్ని ఈస్ట్ ఇండియా కంపెనీ కలకత్తా మనందరికీ తెలుసు. వాళ్ళ రూలింగ్లో మనం ఏ విధంగా హింసించారు, వాళ్ళు ఏ విధంగా బానిసలు చేసుకున్నారు, ఏ విధంగా దోపిడీ చేశారు మన భారతదేశాన్ని, ఏ విధంగా ఇక్కడున్న సంపదను దోచుకున్నారు, ఏ విధంగా ఇక్కడ మనుషుల్ని బానిసలు చేశారు, ఏ విధంగా వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని అప్ర ప్రజాస్వామ్యాన్ని మనకు తెలుసు. మనకు భారతదేశంలో ఉన్న మన వ్యాపారస్తులు, మనకున్న ఎడ్యుకేటెడ్ పర్సన్స్, మనకున్న సంస్కృతి సాంప్రదాయాలు వాళ్ళు వచ్చి ఒకనొక టైంలో అంత ఆక్యుపై చేసి వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చేసిందే రూల్స్ రెగ్యులేషన్స్ అనే విధానాలతో పోయింది మన సమాజం. ఇంకా వాళ్ళు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ పదిహేను ఆ తర్వాత మనకు భారతదేశానికి స్వాతంత్రం, ఇండిపెండెన్స్ డే. మనకు అప్పుడు జరిగే సిస్టమ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం గారి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మీద ప్రభుత్వాలు ఇప్పుడు నడుస్తున్నాయి. ఐదేళ్ళకి ఒకసారి ప్రభుత్వం మాట్లాడు. అసలు సిస్టమ్ ఏంది ఒకసారి మాట్లాడుకుందాం. మనకు తెలిసి ఇప్పుడు కాంగ్రెస్, బీజేపీ జాతీయ పార్టీలు, ఇంకా ప్రాంతీయ పార్టీలు, వివిధ రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు. ఎగ్జామ్ అంటే వివిధ విధ మనకు తెలిసి ఉంటుంది మనకు. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇది విధి ఒరిస్సా, బీహార్, ఇది ఇది ప్రాంతాల్లో వివిధ ప్రాంతీయ పార్టీలు ఉంటాయి. జాతీయ పార్టీలు మనందరూ తెలుసు, బీజేపీ, కాంగ్రెస్. బీజే కాంగ్రెస్ మనకు ఫస్ట్ నుంచి మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఆ పార్టీ ఎక్కువ ఈ దేశాన్ని ఎక్కువ పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ. బీజేపీ ఇప్పుడు ఇప్పుడు లాస్ట్ ఒక టెన్ ఇయర్స్ పరిపాలించారు. అంతకుముందు ఆ వాజ్పేయి ప్రభుత్వం, తర్వాత మోడీ గారి ప్రభుత్వం, ఇప్పుడు థర్డ్ టర్మ్ రూలింగ్ చేస్తుంది టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి వరుసగా. అసలు మన వాళ్ళు అసలు ఏంది, అసలు ఎల ఎలక్షన్ విధానం అంటే ఏంది, అసలు అసలు మన హక్కులే ఉన్నాయి ప్రజాస్వామ్యంలో, కానీ మినిమం బేసిక్ నీడ్స్ అనేది ఒకసారి తెచ్చు. కొంతమందికి ఎలక్షన్స్ అంటే ఏదో సరదాగా ఎలక్షన్స్, ఎన్నికలంటే సరదాగా అయిపోయింది ఒకరికి. కొంతమందికి ఎలక్షన్స్ అంటే కొంతమంది నన్ను అడుగుతారు ఎలక్షన్స్ వచ్చినప్పుడు, మనకు వచ్చేది ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఎలక్షన్స్. అతను అంటే అడుగుతారు ఎలక్షన్స్ ఓటేసావా అంటే, నేను అడిగి అతన్ని ఓటేసావా అంటే అతను ఎందుకు కేర్లెస్ కాదమ్మా, ఎండ ఉంది ఏం పోయి ఓటేస్తామా అని. అయ్యో, నాకదే ఆశ్చర్యంగా ఉంది. ఎలక్షన్స్ అనేది ఒక మనం ఓటేస్తే ఒక వ్యక్తి అతను ఎమ్మెల్యేనో ఎంపీనో అవుతాడు. అతను నిర్ణయాలు శాసనసభలో కానీ లోక్సభలో కానీ మన సమస్యలు, మన చుట్టూ, మన ప్రాంతం చుట్టుపక్కల మన రోడ్లు, కనీసం బేసిక్ నీడ్స్ అనేది ఏం పెద్ద పెద్ద సమస్యలు కూడా కాదు, బేసిక్ నీడ్స్ రోడ్లు అయితే ఏమి, కాలువలు అయితే ఏమి, స్ట్రీట్ లైట్స్ ఏమి, యువతకి ఉద్యోగ అవకాశాలు ఏమి, వాళ్ళు ఏ విధంగా జీవన ప్రమాణాలు, ప్రజల జీవన ప్రమాణాలు ఏ విధంగా పెంచాలి, కనీసం ఆలోచన. ఇవన్నీ సమాజం పొద్దున్న నిద్రలేస్తే మనం మన పని మనం జాబ్ చేసుకుంటాము, ఏదో వ్యాపారం చేసుకుంటాము. కానీ ఇంటి ముందు ఏమైనా రోడ్డు బాగాలేదు, కాలువ లేనప్పుడు తిట్టుకుంటాం మనమే, ఏ రోడ్డు బాగాలేదు, ఎవడు మన ఏరియా కార్ కార్పొరేట్ వాడు, సర్పంచ్ ఎవడు, ఎమ్మెల్యే ఎవడు, మనమే తిట్టుకుంటాం పొద్దున్నేస్తే. వాళ్ళు ఓటు మనం ఏము, మనం ఓటు వేయము మనం ఎలక్షన్స్ వచ్చే టైంకి. మనం కేవలం ఎన్ని భారత్ ఎన్నికల వ్యవస్థలో ఓటు అనే ఆయుధంతో ప్రజలు, సామాన్యులు, మధ్యతరగతి, మిడిల్ పావర్టీ వాళ్ళకి ఓటు అనేది ఆయుధం. పెద్ద పెద్ద వాళ్ళు సౌండ్ పార్టీలు, బిగ్ షాట్స్ అందరూ వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు వాళ్ళకి ఇంటర్నల్ వ్యవహారంలో. కానీ మిడిల్ క్లాస్ మధ్యతరగతి కుటుంబాలకు వచ్చేసరికి వాళ్ళు ఓటు అనే ఆయుధంతోనే వాళ్ళు ఎలక్షన్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఏ ఎలక్షన్స్ విధానంలో వాళ్ళు చూపిస్తారు ఏంది, ఏ విధంగా మనం మనకు మంచి జరుగుతుందా లేదా. కనీసం మనిషి జీవన ప్రమాణాలు పెంచని ఇప్పుడున్న సొసైటీలో, ఇంకా భారతదేశంలో మనకు తెలుసు తొం పంతొమ్మిది వందల తొం నలభై ఏళ్ళు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు భారతదేశంలో ఇంతవరకు కొన్ని గ్రామాలకి సరైన రోడ్లు వ్యవస్థ లేదు. ఇప్పుడిప్పుడే నేను చెప్పేది పొలిటీషియన్స్ కొంతమంది ఉన్నారు, అందరి గురించి మాట్లాడట్లా, కొంతమంది పొలిటీషియన్స్ మాత్రమే, కొంతమంది పొలిటీషియన్స్, కొంతమంది కరప్టెడ్ మనకు తెలిసి ఉంటుంది. డబ్బులు లంచాలు పెట్టందే పనులు చేయరు అధికారులు కూడా, గవర్నమెంట్ ఆఫీసులు మనకు తెలుసు సహజంగా. సో ఉన్న వాస్తవాలు మాట్లాడుకుందాం మనం, అంతే జరిగేది అది. పొలిటికల్ లీడర్స్ కూడా అందరు కాదు, కొంతమంది నీతి నిజాయితీ పరులు ఉన్నారు. ఆ కాలంలో పుచ్చలపల్లి సుందరయ్య, ఈ కాలంలో నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు నిజాయితీ పరులు ఉన్నారు. వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, ప్రజలు సంపదను వాళ్ళేం దోచుకోవట్లేదు, వాళ్ళకేమో దోచుకో దాచుకో వెనకేసుకో అనే ఇంటెన్షన్ వాళ్ళకి లేదు. వాళ్ళ ప్రజలకి వాళ్ళ హక్కులు వాళ్ళకి రావాలి, వాళ్ళకి చేయాల్సిన చిన్న చిన్న నీడ్స్ వాళ్ళు మనం అధికారంలో ఉండి మనం చేయాలి. మనం నేను ముందే చెప్పాను టాపిక్, మన రాజులు కాదు, మహమ్మదీలు కాదు, ఇప్పుడు ప్రజాస్వామ్యం నడుస్తుంది. ప్రజాస్వామ్యంలో ఓటింగ్ సిస్టమ్ అనేది ఉంది. ఐదేళ్ళకి ఒకసారి మన ఓటు మనం వెళ్ళి ఓచి మంచి వ్యక్తులకు ఓటేస్తే వాళ్ళు మన రూలింగ్ చేసుకోవచ్చు, మన హక్కు.
ఇక్కడ అందరిది పొలిటీషియన్స్ యాభై కోట్లు వంద కోట్లు తెచ్చి ఎమ్మెల్యే సీటు, నేను ఏ లోక్సభను, మీరు కనీసం మన ఏరియా సపోజ్ ఒక సర్ గ్రామ సర్పంచ్ అయితే, ఒక నగరపాలక సంస్థ అయితే corporator, councillor, mayor, M L A, Lok Sabha, మంత్రి అని మన చుట్టుపక్కల మన పని మనం చేసుకున్న మన ప్రాంతం మనం డెవలప్ చేసుకోవచ్చు, అభివృద్ధి చేసుకోవచ్చు. గ్రామాలలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మండల స్థాయిలో, ఇంకా నియోజకవర్గ స్థాయిలో, అంటే ఎవరు ఎవరు ప్రాంతంలో వాళ్ళు వాళ్ళు అభివృద్ధి చేసుకోవచ్చు, ఉపాధి కల్పించుకోవచ్చు. కనీసం మనం ఏ అవసరాలు మనం తీరుస్తున్నాము అనేది కనీస అవగాహన ఈ రోజుల్లో, ఈ కాలంలో ఇప్పుడున్న జనరేషన్కి ఎంతో కేర్లెస్ అయిపోయింది యూత్కి. పాలిటిక్స్ అనేది ఒక బాధ్యత, పొలిటీషియన్స్ కూడా బాధ్యత. అంటే వాళ్ళు ఏంటంటే పొలిటీషియన్స్ వాళ్ళ ఆలోచన విధానం ఏంటంటే, ఓ యాభై కోట్లు పెట్టి టికెట్ తీసుకున్నాము, ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నాం, గెలిచేసాం, డబ్బులు పనిచేసాం, అయిపోయింది, మనం గెలిచేసాం అనేది మన కాన్సెప్ట్లో ఉంటారు వాళ్ళు. కానీ ఇది కాదు. మీకు ఎలక్షన్స్ కూడా ఈసీ కమిషన్ కూడా కొంతవరకు డబ్బులు ఖర్చు పెట్టాలి అని మనకు తెలిసి ఉంటుంది సహజంగా మనకు. కానీ డబ్బులు ఎందుకు పంచాలి, వాళ్ళు డబ్బులు ఎందుకు పంచాలి, ప్రజలు డబ్బులు ఎందుకు తీసుకోవాలి, ఎవరు పంచబాలా, ఎవరు డబ్బులు తీసుకోవాలా, అది ఇది విధి. సామాజిక సమీకరణాలు అన్నీ మనం చూసుకొని మన ప్రాంతం మనం డెవలప్ చేసుకోవాలి. కనీసం నేను డెవలప్మెంట్ కోసం మన సపోజ్ సార్ ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ మన హైదరాబాద్ వాళ్ళకి వెళ్ళింది, తెలంగాణ మనకు ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఒక గవర్నమెంట్, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఒక గవర్నమెంట్, అంటే రెండు గవర్నమెంట్ గవర్నమెంట్ చేంజ్ అయ్యాయి మనకు. ఎగ్జాంపుల్, అతను వచ్చిన తర్వాత రాజధాని అది, అతను వచ్చిన తర్వాత రాజధాని ఇంకోటి చేస్తాను అని ఒక కాన్సెప్చువల్ వేలో పోయాడు. అంటే ఏమైంది అల్టిమేట్గా నష్టపోయింది ఎవరు? ప్రజలు. ప్రజలు, యువత. ఎంతమంది యూత్ ఉన్నారు తెలుసా మనకు రాబోయే మన భారతదేశంలో ఎంతమంది యువత చదువుకొని బయటకు వస్తారు, డిగ్రీలు, బీటెక్లు, ఎంబీఏలు, ఎంసీఏలు లక్షల మంది ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా సార్ చదువుకున్న వాళ్ళకి ఏమైనా ఉద్యోగాలు ఇస్తారంటే ఇవ్వరు, ఉద్యోగాలు లేవు. రెఫరెన్స్లు కావాలి, కొన్ని జాబులు కావాలంటే అట్టుంది సొసైటీ. అంటే ఏ విధంగా మనం డెవలప్ చేసుకోవాలని కనీసం పొలిటీషియన్స్ పరంగా, పొలిటీషియన్ అందరు పొలిటీషియన్స్ కాదు, కొంతమంది పొలిటీషియన్స్, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కొంతమంది, అందరు కాదు, మళ్ళీ కొంతమంది ఉద్యోగస్తులు వాళ్ళు కూడా ఐఏఎస్, కొంతమంది క్యాడర్లో ఉన్న వాళ్ళ వ్యక్తులు, వాళ్ళ కింద ఉన్న చీఫ్ ఎగ్జిక్యూటివ్ కొంతమంది వ్యక్తులు. వ్యవస్థలో ఇక్కడ వ్యవస్థలు మారుస్తాం కానీ వ్యక్తులు, అందులో ఉన్న వ్యక్తులు మార్చలేకపోతున్నాం. అంటే ఆ విధంగా కాన్సెప్ట్ ఓరియంటెడ్ అనేది ఒక విధానం అయిపోయింది ఒక్కొక్కరికి. మనం అంటే ఈ డబ్బులు తీస తీసుకొని అవినీతి, కరప్షన్ వల్ల వ్యవస్థలో అటువంటి వ్యక్తులు ఇంకా ఉన్నారు సొసైటీలో. అది పోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మన ప్రాంతం మనం డెవలప్ చేసుకోవాలా, మన ప్రాంతం మనం డెవలప్ అవ్వాలా. రోడ్లు, కనీస మౌలిక వసతులు ఇంకా లేని ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు దేశం ఎంతో ముందుకు పోతుంది. దేశం ప్రపంచ దేశాలన్నీ ఇంకా ముందుకు పోతున్నాయి, మన దేశం కూడా ముందుకు పోవాలి అని నేను ఆశిస్తున్నాను. పోవాలి కూడా. ఇంకా మన పాత చింతకాయ పచ్చళ్ళలాగా కరప్షన్కి, అవినీతి, స్కాములు దయచేసి మైండ్లోంచి అది తీసేసి ఇంకా మనం ఒకసారి అసలు కొంతమంది అంటారు అసలు ఎంప్లాయ్మెంట్ మనం ఏ విధంగా మనం డెవలప్ చేస్తేనే కదా రెవెన్యూ. మన ఇప్పుడు మనం ప్రతి మనం కట్టే ట్యాక్స్లు అన్నీ గవర్నమెంట్కి వెళ్తుంటాయి. మనం తాగే ఈవెన్ మనం కొనే పేస్ట్ కానిచ్చి, మనం వాడే బ్రష్లు, ఈవెన్ మందు బాబులు తాగే మందు కూడా కరప్షన్, అదే మందు బాబులు కూడా మనకు ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కి వెళ్తుంటాయి. కనీసం మౌలిక వసతులు కనిపించలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఇంకా ఉన్నారు కొన్ని రాష్ట్రాలు, కొన్ని గ్రామాలు. ఈ రోజుటికి ఈ దశాబ్దపు రెండు వేల ఇరవై ఐదు ఎప్పుడు డెబ్బై ఎనిమిదేళ్ల స్వాతంత్రం భారతదేశంలో ఇంకా డెవలప్మెంట్ చేసే పరిస్థితిలోనే ఉన్నారు. మనకు తెలుసు రెవెన్యూ జనరేట్ అయితేనే, రెవెన్యూ జనరేట్ అవ్వాలి, ప్రతి ఒక్కరు పని చేయాలి. పని చేస్తేనే మనకు రొటేషన్ అవుద్ది. మనకు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు జాబ్ పరంగా, జాబ్స్ పరంగా, వ్యాపార పరంగా రెవెన్యూ జనరేట్ అవుద్ది మనకు. ఇంకా పథకాలు, స్కీమ్స్ ఇవన్నీ మనకు తెలిసిందే. ఆ స్కీమ్స్ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే వస్తే బెటర్ అన్నారు. అనర్హులు కూడా కొంతమంది పథకాలు తీసుకుంటున్నారు. అది కూడా ఒకసారి గవర్నమెంట్ ఆలోచించుకోవాలి ఒకసారి. ఇంకా మనకు తెలుసు ప్రతి ప్రాంతంలో ఒక పొలిటికల్ అనేది మీకు కొన్ని బయట విదేశాల్లో ఒక మంత్రి కూడా సామాన్య కారులో పోతాడు. ఒక మంత్రి, ఒక స్టేట్ మినిస్టర్ సామాన్య ట్రైన్లో పోతాడు, సామాన్య బస్ జర్నీలో కూడా వెళ్ళే సిచ్యువేషన్ కొన్ని ఉన్నాయి కొన్ని కంట్రీస్లో. మన దగ్గర మీకు తెలుసు, ఒక కౌన్సిలరో, ఒక కార్పొరేటరో, సర్పంచో అయితే వీళ్ళేదో పైనుంచి దిగొచ్చిన వాళ్ళలాగా, అంటే ఏ విధంగా వీళ్ళు ఒక అంటే ఆ విధంగా ఎలక్షన్స్ అంటే మనం సామంతని ముందే చెప్పా, సామంత రాజులు కాదు, శాతవాహనాలు, అప్పుడున్న అశోక్ చక్రవర్తులు, బుద్ధుడు వీళ్ళు కాదు. ప్రజాస్వామ్యం ఇది, కేవలం ప్రజాస్వామ్యం, ప్రజల హక్కు, కనీసం వాళ్ళకి మౌలిక వసతులు, బేసిక్ నీడ్స్ కావాలి. ఇది ప్రజలు కోరుకునేది. ఇంకా మనకు తెలుసు, ఇంకా తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్ అండ్ వాళ్ళ యాక్టివిటీస్. ఇక్కడ ఒకటి ఇంకో టాపిక్ గురించి మాట్లాడాలి. పొలిటికల్ లీడర్స్ వస్తారు, వాళ్ళు వెళ్ళిపో ఫైవ్ ఇయర్స్ టర్మ్, డబ్బులు యాభై కోట్లు ఎమ్మెల్యే అవుతారు, లేదా రెండు వందల కోట్లు ఎంపీ అవుతాడు. వాళ్ళు అంటే క్వాలిఫికేషన్ లేదు కదా దానికి, మినిమం క్వాలిఫికేషన్ పెట్టలా అంబేద్కర్ గారు, దానికి పెట్టలా. మీరు బాగా గుర్తుకోండి, ఎందుకు ఎందుకు పెట్టలేదు? మంచి చేస్తారని దానికి అవసరం లేదు. ఒక ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలంటే ఏంది? యూపీపీఎస్ అంటే అతను యూపీపీఎస్ క్రాక్ చేస్తాడు. భారతదేశం ఎంతమంది పోటీ, ఎంతోమంది లక్షల మంది రాస్తారు ఆ ఎగ్జామ్స్. వాళ్ళు చదువుకొని ఆ వ్యవస్థలో వాళ్ళు బ్యూరోక్రాట్, వాళ్ళు ఒక ఒక సెక్టార్కి, ఒక అడ్మినిస్ట్రేషన్కి వాళ్ళు ఒక ఎంప్లాయ్. ఒక పొలిటీషియన్ చెప్పింది వీళ్ళు చేయాలి, ఒక ఆర్డర్ పాస్ చేస్తారు. మీకు ఇక్కడే అర్థమవుతుంది ఇక్కడ మనకు ఏ విధంగా వాళ్ళు పొలిటీషియన్స్ చెప్తారు, వీళ్ళు చేయాలి. బట్ ఇక్కడ ఇద్దరి మధ్య సమయం లోపిస్తుంది. ఎవరి పనులు పొలిటీషియన్స్ స్కామ్స్, వాళ్ళ వెనక ఎంత వేసుకున్నాము, ఫైవ్ ఇయర్స్ ముఖ్యమంత్రి, five years M L A, five years M P, మూడు నాలుగు తరాలు సెట్ అయిపోతారు ఒకసారి. నిజాయితీ పరులు మనం ఆ పదవి ఇచ్చింది మనకు, ఆ పదవి ఎవరిచ్చారు? ప్రజలు. ప్రజలు ఓటేస్తే మనకు ఆ పదవి వచ్చింది. నేను డబ్బులు పెట్టాను, నా పదవి వచ్చింది నాకు. కానీ మనం దానికి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా, దానికి దానికి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా. కనీసం వాళ్ళు చేసే పని, పొలిటికల్ లీడర్స్ పని కొంతవరకే ఉంటాయి. చట్టాల చట్టసభలో, శాసన మండలిలో కొన్ని కొన్ని ఇంప్లిమెంటేషన్ చేసేవి వాళ్ళు చేస్తే, గవర్నమెంట్ అధికారులకి వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తారు. ఇక్కడ ఫైనల్గా పొలిటికల్ లీడర్స్ పని పొలిటికల్ చేయాలి, బ్యూరోక్రాట్ పని బ్యూరోక్రాట్ చేయాలి, ప్రజాస్వామ్యం కాపాడాలి. ఇదే ఇప్పుడున్న సొసైటీలో మనం చూస్తున్నది సంఘటనలు.
అదే మారాలి సొసైటీ. ఇంకా ఈ కాలంలో కూడా ఇంకా సామంతర దొరలు, రాజులు అనే మైండ్ సెట్. మీరు ఒక సామాన్యుడు ఎవరైనా మంత్రి ఇంటికో మన ఎంపీ గారిని కలవాలంటే సామాన్యులు పోయి వాళ్ళతో వెళ్ళి పని చేసుకోగలుగుతారా? ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం. ఒక పని కావాలంట పోయి మాట్లాడి, పోనీ అట్లీస్ట్ ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళి ఒక పని కావాలన్నా వాళ్ళు వెంటనే చేస్తారా? వెంటనే చేయరు కదా. ఎగ్జాంపుల్ ఊరికే నేను జస్ట్ నార్మల్గా మాట్లాడదాం మనం. కానీ అవ్వదు, ఆ పని చేయరు వాళ్ళు అంత సామాన్యంగా, మనీ ఎక్స్పెక్ట్ చేస్తారు అట్లీస్ట్. అంటే ఈ వీడియో ఎందుకు చేశానంటే, ప్రజాస్వామ్యం ప్రజల హక్కు, భారతదేశం ఎన్నికల విధానం అంటే ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి కాన్సెప్ట్ ఏ విధంగా ఉందో. ఇంకా దీని గురించి మీకు ఇంకా మంచి నాలెడ్జ్ కావాలంటే మళ్ళీ కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. మళ్ళీ దీని గురించి మళ్ళీ ఇంకా ఇంకా తృప్తిగా మాట్లాడుకుందాం. జస్ట్ నా బ్రీఫ్గా చెప్పాను నేను, ఇంకా ముందు ముందు ఇంకా మళ్ళీ మాట్లాడుకుందాం. Thanks a lot, thank you.